అసు ఉల్లి దోశ చెప్పింది, ఉల్లిపాయలు అన్న తెలిసింది. నేను జ్యూస్ తాగడానికి వచ్చాం. పాలకొండలో బాగా బుక్ అయిపోయాము. కొండలో వరదలు.
మునిగిపోతున్నాయి చూడండి చూడండి.
సరే ధూళంతా మా మీద, ధూళంతా మా మీదే. ఆ విసురుతో అలా చేయకూడదు, అలా తప్పు. పాపం. పూజ అయిపోయిన తర్వాత దూపం వేయాలి.
రెండు దోపలు వేసుకోవా?
ముందే ఆవిడ దూపం వేసుకోదు.
రెండు దోపలు వేసినా నాలుగు దోప వేస్తా. రెండు వేలు దోపలు.
దూపం వేసుకోమని చాలు ఎలాగ నిన్న పొట్లు కొట్టామమ్మ తెల్లారి. మరి అప్పుడు అది అలాగా
అందరూ సారం ఉంది. అందరూ సారం కాదు.
ఉండే ముందు నుండి దూపాలు ఆవిడ వేసిదట. పూజ అయిన తర్వాత వేస్తాడు దూపం. మూడుతులు అందరు ముట్టిస్తాం కదా.
వంశీ
పకోడీ తేడానికి వెళ్ళాను.
వంశీ వంశీ మీరు పెట్టే కామెంట్లకి వంశీ వీడియోస్ మరి చేయను అంటున్నాడు. Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసా, నైట్ డిన్నర్ వ్లాగ్. రైస్ అయితే ఇక్కడ పెట్టారు, ఇక్కడ వేడి నీళ్ళు అయితే అవుతున్నాయి అన్నమాట. మూత అయితే తీద్దాం. విన్యాసాలు వేడిగా ఉన్నాయి కొంచెం.
మీరైతే అనుకోవచ్చు మార్నింగ్ వంటలు అయితే కనిపించట్లేదు, డైలీ నైట్ టైమే వంటలు కనిపిస్తున్నారని. నాకైతే మార్నింగ్ సెక్షన్లో వంట అయితే అంతగా ఇవ్వరనమాట. నైట్ టైం మిషన్ కుడతారు కదా, సో అందుకోసం నేనైతే రైస్ పెట్టినప్పుడు చూసుకోవడానికి వస్తుంటాను. ఇప్పుడైతే రైస్ మీద మూత తీయడానికి వచ్చాను. వేడి నీరు అయితే అయిపోతే ఆపేస్తాను. రైస్ ఉడుకుతుంది. ఆఫ్టర్నూన్ అయితే బీరకాయ పప్పు ఉందనమాట, అది కలుపుకొని తినేస్తాం. కర్రీ అయితే పకోడీ, పప్పుతో సూపర్గా ఉంటుంది కదా, సో పకోడీ అనమాట. ఈవినింగ్ స్నాక్స్ అయితే తెచ్చాడు, అవైతే తినేసాము. ఇదిగోండి పకోడీ, ఇది ఉంచామన్నమాట రైస్తో పనికి వస్తుందని. ఆఫ్టర్నూన్ అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేసాం, మొత్తం కంప్లీట్ అయిపోయింది. రైస్ అయిపోతుంది, వార్చకపోతే మెత్తగా అయిపోతే నాకు ఇంకా తిట్లే. రైస్ అయిపోయింది, వార్చేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఒకసారి పెద్ద మంట పెట్టేసి అన్నం అయితే వాచ్ చేశాను. రేపైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. వంశీకి అయితే మొన్న చూపించాం కదా, రేపు డే సిక్స్, డేట్ అనేది సిక్స్ కదా, సిక్స్త్ని అయితే రమ్మన్నారు. సో రేపైతే శ్రీకాకుళం వెళ్తాం. ఇది ఉండే అన్నం అయితే వాచ్ చేశాను, పొగలు ఎలా వస్తున్నాయి. పప్పు బీరకాయ అని చెప్పా కదా, వేడి చేస్తాను. ఒకసారి అయితే నన్ను వేడి చేయమని చెప్పారనమాట. చేయమని చెప్పినప్పుడు వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేస్తాను సరిపోదని. ఇప్పుడు అదే గుర్తు తెచ్చుకున్నాము అంటున్నారు, ఎక్కువ వాటర్ ఎక్కువ కొంచెం వెయ్యు అనేసుకొని. వేడివా కొద్దిగా అన్నారు, మళ్ళీ ఎక్కువైపోతే పలచగా అయిపోద్ది. ఓకే లైటెడ్.
కొంచెమే వేసాను, మళ్ళీ వేసాను. ఒకసారి ఇలానే పప్పు బీరకాయ ఉన్నప్పుడు వాటర్ ఏమన్నారు అనేసుకొని అయితే ఇక్కడ వరకు అయితే వేస్తాను అనమాట. నైట్ టైము చాలా అంటే చాలా పలుచగా అయిపోయింది. నాకైతే అప్పుడు తెలియలేదు, అంటే సరిపోదు కదా ఫోర్ మెంబర్స్కి అనేసుకొని ఎక్కువ వాటర్ వేస్తాను. బట్ తర్వాత తీస్తాను అనమాట మళ్ళీ వాటర్. అప్పుడైతే ఇదిగోండి ఇక్కడికి వేస్తా వాటర్.
ఒకసారి వాళ్ళు చూడమని చెప్తాను.
టిఫిన్ తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇక్కడ
ఆ కాంప్లెక్స్ దగ్గర ఉంది. ఏంటది పేరు? శ్రీ ధర్మసాయి రామ అంటాం శ్రీ. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాం. రాలేదా?
నీ గాబరదాన్ని తినేస్తుంది అసలు మామూలు లేదు రోడ్లో. అమ్మో నువ్వే పడాలి నేను వచ్చి.
ఫుల్
ఉల్లి ఒకటి మసాలా ఒకటి పెట్టాము ఆర్డర్. సో వచ్చినాక తినేసి శ్రీకాకుళం అయితే వెళ్తామన్నమాట. కూరలుగా వేస్తారు అసలు, ఏదైతే అది వేస్తారు కానీ. అసలు ఉల్లి దోశ చెప్పింది, ఉల్లిపాయలు అన్న తెలిసింది. మరే నువ్వు ఉల్లి దోశ చెప్పావు, పల్లె సరే.
ఎంత బాగుందో చూడండి. ఇలాగ చెట్లే ఉన్నాయి మొత్తం. వాటర్ బాటిల్ కొనడానికి వెళ్తున్నాడు. అక్కడ లేదని ఈ షాప్కి వెళ్ళాడు. ఫోకస్ కరో జల్దీ.
ఇదే చేస్తావా?
అందవలస రీచ్ అయ్యాం. వినాయకుడిని తీసుకెళ్తున్నారు.
అటు తీయి అంటే ఇది తీస్తున్నావు, అటే తీయి నీట్గా.
ఎటే అటే తీస్తున్నాం వంశీ. ఎన్ని వినాయకుళ్ళు.
ఎలా తెలుసు? ఒక చెట్టు ఉందనుకో.
ఇదొక బొమ్మ. శ్రీకాకుళం రోడ్లో మొత్తం ఇంకా వినాయకుళ్ళు వెళ్తూనే ఉన్నాయి. హాస్పిటల్కి అయితే వచ్చాం. మీరు జనాలు ఎక్కువ మంది ఉన్నారు.
వంశీ మా అమ్మాయిలకి తీసుకుంటావా ద్రాక్ష పళ్ళు?
ఒక కేజీ తీసుకుంటావా? ఉతికిపోతుంది అసలు. సో నేను జ్యూస్ తాగడానికి వచ్చాం. పిజ్జా జ్యూస్ షాప్ దగ్గరే జ్యూస్ తాగుతున్నాం అనమాట. శ్రీకాకుళం దారిలో ఉంటుంది.
బండి
మా ఫ్రెండ్ చేపలు అడిగాడని అక్వేరియం షాప్లో చేపలు తీసుకెళ్తున్నాం అనమాట. వాట్సాప్ నాకు ఇష్టాలు కదా, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను. బిగబట్టేసి గొంతు అదుముకొని నువ్వే కనిపించు, నేనెందుకు ఇంకా. తిక్కుగా భలే ఉంది.
సరే ఎనలాలు మనల్ని ఎక్కువ లంచ్
ఫుల్గా మబ్బులైతే వేస్తుంది. శ్రీకాకుళంలో అయితే దారుణంగా అనమాట ఎండ అయితే ఉంది. దెబ్బకి చాలా చిరాకు వచ్చింది. వంశీ ఎక్కడ పడితే అక్కడ ఆపేయడం, అదంతా చేయడం. వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పళ్ళన్నీ తీసి పదే పదే పడుతున్నాయి. రెయిన్ కోట్ నాకేస్తా, నువ్వు వేసుకుంటావు వంశీ?
నేనే
చూడండి అది ఫుల్. నేను తడిసిపోతాను వంశీ. రెయిన్ కోట్ వేసుకుంటున్నాడు.
ఉబ్బుగా వస్తుంది.
మళ్ళీ తీస్తుంది. రైట్ ఫ్రెండ్స్, బండి ఎక్కుతాను.
ఒక పెట్టిన
వర్షం పడుతుంది, కనిపించట్లేదు కానీ నా ముఖం మీద పడుతుంది. ఫుల్ వర్షం ఫ్రెండ్స్.
పాలకొండలో బాగా బుక్ అయిపోయాము.
పాల్గొండే కాదు, ఆ మధ్యలో కూడా బుక్ అయిపోవాలి.
మధ్యలో
మబ్బుల
చాలు చాలు, మనమేం చేస్తాం. పాలకొండలో వరదలు, కుండపోత వర్షం, ఆరగని ఆరంభం, పరిగిన వాన. ఓ ఓ ఓ ఓ బాతుందిరా బాబు.
అటువైపు చూపించచ్చు, వెహికల్ మీద నడుస్తాను. మన బండి అది అక్కడ క్లీన్ అయిపోతుంది మేము. చూడండి, నిండిపోయింది ఇక్కడ. ఓ బల్లి చూడు,
అది స్టార్ట్ అవ్వతే బండ్లు మునిగిపోతే
మరి అలా చూడు నిండిపోయింది.
బాగా
మన బండి నిండిపోయి
స్టార్ట్ అవ్వదు మందే. బండి చల్లారు పెట్టానా?
బళ్ళు మునిగిపోతున్నాయి చూడండి ఎంత లోతుగా ఉందో. ఇక్కడ ఇప్పటి వరకు గుమ్ముండేది, ఇలాగ మీద కూడా వచ్చేస్తుంది అనుకుంటా వంశీ.
ఓకే అవును.
అక్కడ చూడు మొత్తం. ఓ చూడు అలాగా
వాటర్ వెళ్ళిపోతే అది ఇంకంతే, స్టార్ట్ అవ్వదు.
ఇది ఎలా మీదకి వచ్చేస్తుంది. ఇది బండి పెడతావా? ఆ వెళ్ళిపోదాం పదం, అలాగా వెళ్ళిపోదాం పదం. చూడండి వంశీ మోకాలు వరకు వచ్చింది వాటర్, ఇలా మీదకి వచ్చేస్తుంది
గాలి వచ్చిన బళ్ళు మునిగిపో పోతాయి బళ్ళు. ఈ బండ
చూడండి
చెట్టు ఎత్తు ఉంది ఇక్కడ, ఆ చెట్టు ఉన్నప్పుడు వెళ్ళదు.
ఎంత వాటర్
ఏం మరి పరిస్థితి?
అలా మీదకి వచ్చేస్తుంది వాటర్. చూడండి వాటర్,
పాలకొండ.
వాటరే వాటర్.